హాయ్ అండి, welcome back to my channel Ratnusha and Gagana Tales. నేను బాగున్నాను, మీరెలా ఉన్నారు? వర్షం పడుతున్నప్పుడు కానీ, బయట చలిగా ఉన్నప్పుడు కానీ, వేడి వేడిగా, ముఖ్యంగా బయట క్రిస్పీగా, లోపల మెత్తగా, కొంచెం కారంగా, నోటికి రుచిగా ఉండే snacks తింటే ఎంత బాగుంటుందో కదా. మరి ఇలాంటి టేస్టీ క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ పెసర పునుగులను ట్రై చేయొచ్చు. వీటిని చేయడం చాలా తేలిక, పైగా చాలా టేస్టీగా ఉంటాయి కూడా. మరి ఈ టేస్టీ అండ్ క్రిస్పీ పునుగులను ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ పెసర పునుగులను పొట్టు పెసలతో ఇంకా పెసరపప్పు రెండిట్లతో చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే పెసరపప్పు వాడితే మంచిది. పెసలతో చేసుకోవాలనుకుంటే కనీసం నాలుగు లేదా ఐదు గంటల ముందే పప్పును నానబెట్టుకోవాలి. మిగతాదంతా ఒకటే ప్రాసెస్ ఉంటుంది. పెసరపప్పు ఉపయోగిస్తే అరగంట లేక నలభై ఐదు నిమిషాలు నానబెడితే సరిపోతుంది. ముందుగా ఒక కప్పు పెసలు తీసుకుని గిన్నెలో వేసుకుని దాంట్లో ఏమన్నా మట్టి బెడ్లు కానీ లేకపోతే ఏమన్నా చిన్న చిన్న చెక్క ముక్కలు అవి అలాంటివి ఉంటాయి, అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పెట్టుకోవాలి. తర్వాత దాన్ని రెండు మూడు సార్లు ట్యాప్ వాటర్లో కానీ మంచినీటితో కానీ శుభ్రంగా కడిగేసుకుని మళ్ళీ దాంట్లో ఫుల్గా నీళ్లు పోసి ఒక ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. మనకి మార్నింగ్ టిఫిన్కి అయితే రాత్రిపూట నానబెట్టుకుంటే మంచిది. అదే ఈవినింగ్ snacks కి అయితే పొద్దున పూట నానబెట్టేసుకున్నా బాగా నానతాయి. ఈ పెసర పునుగులు రుచిలో సూపరే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. పెసలలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది శరీరానికి బలాన్ని ఇస్తుంది. అలాగే దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన ఇది చాలా తొందరగా కూడా డైజెస్ట్ అయిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న పెసలను నీళ్లు లేకుండా ఒక మిక్సీ జార్లోకి తీసుకుని దానిలో ఐదారు పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న అల్లం ముక్క, ఇంకా ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర వేసి ఎటువంటి నీళ్లు పోయకుండా దీనిని కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. నేనైతే మా పాప డైరెక్ట్గా కనిపిస్తే కరివేపాకును కొత్తిమీర తిందని చెప్పేసి ఇలా మిక్సీ చేస్తాను. మీరైతే ఇలాగా పిండి రుబ్బేసాక కూడా వేసుకుని కలుపుకోవచ్చు. సో చూసారు కదా కన్సిస్టెన్సీ, పిండి కన్సిస్టెన్సీ అయితే మాత్రం మరీ జారుగా కాకుండా ఇలా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు ఆ రుబ్బేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని దానిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దానిపై కడాయి పెట్టండి. దానిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి నూనె కొంచెం మీడియంగా వేడవనివ్వాలి. నూనె వేడైన తర్వాత దానిలో పెసరపిండిని పునుగులుగా వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసుకోవాలి. అంతే, టేస్టీ అండ్ క్రిస్పీ పునుగులు రెడీ అయిపోతాయి. ఇవి టీలోకి బెస్ట్ కాంబినేషన్. పైగా వీటిని తీసుకోవడానికి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఈ టేస్టీ పునుగులను ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, సాయంత్రం ఈ snacks మీరు ట్రై చేసి ఇంటిల్ల పాది హాయిగా లాగించేయండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీరు నెక్స్ట్ ఇంకా ఏ రెసిపీస్ చూడాలనుకుంటున్నారంటే snacks ఆ, బిర్యానీసా, కర్రీసా, ఏం చూడాలనుకుంటున్నారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, ఉంటాను మరి. Bye, thank you for watching.